sbi బ్యాంకింగ్ వ్యాపారంతో పాటు సామాజిక కార్యక్రమాల్లో కూడా తన వంతు సహాయ సహకారాలను అందజేస్తుందని State Bank of India Amaravati circle general manager Shailesh Kumar తెలిపారు. ఒంగోలులోని ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఒంగోలు ప్రధాన శాఖ ద్వారా ఒక బొలెరో వాహనాన్ని ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయానికి శైలేష్ కుమార్ అందించారు. ఈ సందర్భంగా వాహన తాళాలను విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి ఉపకులపతి ప్రొఫెసర్ డివిఆర్ మూర్తికి అందజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పరిపాలనా కార్యాలయం deputy general manager Krishnakumar B Prabhu, Ongole regional manager S Gunneswararao, SBI Ongole ప్రధాన శాఖ చీఫ్ మేనేజర్ వీరయ్య, బ్యాంక్ సిబ్బంది, విశ్వవిద్యాలయం అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆంధ్రకేసరి యూనివర్సిటీ వారితో మాకున్న అవినాభావ సంబంధం, తర్వాత వారితో మాకున్న అనుబంధం ఇవి దృష్టిలో ఉంచుకొని వారి కోరిక మేరకు ఎగ్జామినేషన్ పేపర్స్ వాటి మూవ్మెంట్ కోసము ఒక వెహికల్ ఒకటి మా దీని కింద మేము డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ అవినాభావ సంబంధం ఇలా ఇదే విధంగా కొనసాగుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా వారికి భవిష్యత్తులో ఏ అవసరాలు ఉన్నా మా బ్యాంకు ద్వారా ఈ మీ వేరే కాలేజీలు, ఆంధ్రకేసరి యూనివర్సిటీ పరిధిలో ఉన్న అన్ని కాలేజీలు వారికి కావాల్సిన అవసరాలు, ఫీజులు పేమెంట్లు కానీ, తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు పేమెంట్లు కానీ అన్నిటికీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా services అందజేస్తుందని తెలియజేస్తున్నాము. So thank you.
ముందుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మేము ఆంధ్రకేసరి యూనివర్సిటీ తరఫున thanks చెప్తున్నామండి. మేము ఈ State Bank of India branch local వాళ్ళు మాకు ఏం చేశారంటే, ఆంధ్రకేసరి యూనివర్సిటీకి వెహికల్ 12 లక్షలు ఖరీదు, ఇంచుమించు 12 లక్షలు ఖరీదు చేసే వెహికల్ మహీంద్రా క్యాంపర్, ఈ వెహికల్ మాకు డొనేట్ చేశారు వాళ్ళు ఆంధ్రకేసరి యూనివర్సిటీకి. ఇది ఇంచుమించు 12 ల్యాక్స్ వరకు ఖరీదు చేసినటువంటి వెహికల్ వాళ్ళు ఇచ్చారు పూర్తిగాను ఫండింగ్ తోటి. ఈ వెహికల్ ఎందుకోసం మాకు వాళ్ళు ఇచ్చారు అంటే, మాకు అరౌండ్ 230 కాలేజెస్, ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఆంధ్రకేసరి యూనివర్సిటీలో ఉన్నాయి మాకు. ఈ 230 కాలేజీలో మేము ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి, తర్వాత ఈ క్వశ్చన్ పేపర్స్ లేకపోతే ఆన్సర్ స్క్రిప్ట్స్ ఇవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేసి చేయడానికి ఏమవుతుందంటే ఈ వెహికల్ ఉపయోగించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం మేము. సో ఈ వెహికల్ ఫస్ట్ వెహికల్ ఈ యూనివర్సిటీ స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి డొనేషన్ రూపంగా కానీ లేకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ రూపంలో కానీ ఇచ్చినటువంటిది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళే మాకు మొట్టమొదట ఈ వెహికల్ ఇవ్వడం జరిగింది. సో అందుకని మేము వాళ్ళకి thanks చెప్తున్నాం. ఇటువంటి సహకారం మాకు ఇంకా అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే, మా తాలూకా ఎగ్జామినేషన్ ఫీజులు లేకపోతే మా ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే మేము మా పెట్టి అవన్నీ చూడటం అనేది జరుగుతుంది మాకు. సో రాబోయే రోజుల్లో ఇంకో SBIకి ఆంధ్రకేసరి యూనివర్సిటీకి ఇంకా పని షేర్ చేసుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. సో వాళ్ళ ప్లానింగ్ కూడా ఏంటంటే, మాకు అక్కడ 110 ఎకరాలు పేరణిమెట్టలో మా క్యాంపస్ ఉంది. వాళ్ళు ఇప్పుడే రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు ఒక బ్రాంచ్ కూడా అక్కడ ఓపెన్ చేసినట్లయితే స్టూడెంట్స్ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేది. తర్వాత రాబోతున్న రోజుల్లో వచ్చేటువంటి ఫ్యాకల్టీకి ఇక్కడ అకౌంట్స్, ట్రాన్సాక్షన్స్ చాలా మటుకు జరుగుతాయి కనుక వాటన్నిటికీ వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పి వాళ్ళు ఇప్పుడే మేము రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఇదే యాక్చువల్గా మాకు ఈ వెహికల్ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు, మీరు చూస్తున్నారు. మీరు దీన్ని రాబోయే రోజుల్లో మేము పూర్తిగా ఉపయోగించుకుంటామని చెప్పేసి నేను చెప్తాను.